హాయ్ హలో అండి, ఈరోజు ఒక గ్రామానికి వెళ్ళబోతున్నాం. అక్కడ ఒక పండగ జరుగుతుంది, దసరా ముందు రోజు అనమాట. ఇది కార్యక్రమమా లేకపోతే పండగ, అక్కడ వెళ్ళాక తెలుసుకుందాం. ఇవి అంతరించిపోతున్నాయండి. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది వీడియో అయితే. చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. అక్కడ వెళ్ళాక మనం తెలుసుకుందాం, రండి.
హాయ్ ఫ్రెండ్స్, మా కువి గిరిజనులు ప్రతి ఏడాది దసరా రొగ్గో ఎంతో భక్తి శ్రద్ధతో జరుపుకుంటారు. ఈ దసరా రొగ్గో వారంలో మంగళవారం రోజు మాత్రమే జరుపుకుంటారు. ఈ దసరా రొగ్గో మా కువి గిరిజనులకు ఆనవాయితీగా వస్తుంది. దసరా రొగ్గో అంటే ఏంటో ఈ వీడియో చివరిలో చెప్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. దసరా రొగ్గు రోజున తల్లి ప్రకృతి, భూమాత, జాకిరి దేవతలకు పూజ చేస్తారు. పూజ కోసం పువ్వుతో ఉన్న గుమ్మడి, పువ్వుతో ఉన్న దోసకాయ, బియ్యం, పసుపు, నేరేడు ఆకులు వంటివి ఈ పూజ కోసం వాడతారు. గ్రామంలో ప్రతి ఇంటి దగ్గర నుంచి కొంత బియ్యాన్ని తీసుకుని వచ్చి పూజారికి ఇస్తారు. ఆ బియ్యాన్ని పూజించి చివరిగా దిష్టి పోవడానికి ఊరు బయట జల్లుతారు. ఏ పండగ కార్యక్రమాలు జరుపుకోవాలన్నా వీరి క్యాలెండర్లో ముహూర్తం చూడరు. ఊరు పెద్ద ఆకాశంలో చుక్కలను చూసి పండగ రోజు నిర్ణయిస్తాడు. వారి యొక్క పూజలు, నాట్యం చాలా ప్రత్యేకమైనవి. ఊర్లో పెద్ద మనిషి చెప్పే మాట ప్రతి ఒక్కరూ అనుసరిస్తారు. పండగ జరిగే రోజు ఎవరు ఊరు బయట వెళ్ళకూడదు, అలాగే పనులు కూడా చేయకూడదు. అందరు కలిసిమెలిసి పండగని జరుపుకుంటారు. కువి గిరిజనులు దసరా రొగ్గో ఎందుకు చేస్తారు? దసరా రొగ్గో వారి యొక్క సాంప్రదాయమైన కార్యక్రమం అని చెప్పుకోవచ్చు. వారి ఊరు క్షేమం కొరకు, పంటలు బాగా పండాలి, పశువులు బాగుండాలని వాళ్ళ తల్లిని వేడుకుంటారు. వీరు పూజించే భాష కూడా వారి యొక్క సొంత భాషతోనే పూజిస్తారు. తర్వాత వారి యొక్క నాట్య ప్రదర్శన ప్రారంభిస్తారు. నాట్యం కూడా చాలా చూడముచ్చటగా ఉంటుంది. నాట్యం ఆడడానికి బాజా భజంత్రాలతో నాట్యాన్ని ప్రారంభిస్తారు. నాట్యం కూడా ఒక్కొక్క టప్పు భజనకి ఒక్కొక్క రకమైన నాట్యం ఆడుతారు. ఇలాంటివి చాలా రకాలు ఉంటాయి. దసరా రొగ్గు అంటే ఏంటో చివరిలో చెప్తానన్నాను కదా. రొగ్గో అంటే కువి భాషలో పూజ లేదా సాంప్రదాయమైన వేడుక అని అర్థం. దసరా రొగ్గు అనేది కృతజ్ఞత, అంటే గ్రామ దేవతలకు, భూమాతకు, ప్రకృతి పంటలకు, ఊరు క్షేమం కోసం చేసే పవిత్ర సాంప్రదాయ కార్యక్రమం.
ఈ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.